అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభి వందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన దినమును ప్రభు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగంలో యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఏడో వాక్య భాగంలో మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అని దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులతో యెషయా ప్రవక్త ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. అవును, ప్రభునందు విశ్వాసముంచువారు రెట్టింపు భాగ్యమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగుతుంది. అవమానమునకు త దుఃఖమును తలకిందులుగా చేయుటకే ప్రభు వచ్చెను. దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇస్తాడు అని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలికి ఉన్నాడు అరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో. ఇది దేవుని ప్రణాళిక. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, ఆయనను ప్రేమించుదురు గనుక ఆయనను ప్రేమించే వారికి సమస్తమును మేలుకూడి జరిగిస్తున్నాడు దేవుడని పౌలు భక్తుడు రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాసిపెట్టాడు. దుఃఖ దినములు సమాప్తమైనప్పుడు కీడును అనుభవించిన ఏండ్ల కొలది ఆయన సంతోషపెట్టునని కీర్తనకారుడు మోషే భక్తుడు తొంభయో కీర్తన పదిహేను వచనంలో రాశాడు. దుఃఖపడువారు ఓదార్చబడతారని ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో తెలియజేశారు. ఈ వచనాలను చూస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలను ఎప్పుడూ దూరంగా ఉంచేవాడు కాదని, తన ప్రజలు ఎప్పుడూ దుఃఖంలో, వేదనలో, కన్నీరులో ఉంటే చూసి ఆనందించేవాడు కాదని మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఆయా సందర్భాలను బట్టి ఆ మనుషులను సరిచేయడానికి, వారికి జ్ఞానం కలిగించడానికి, వారికి పాఠాలు నేర్పడానికి, వారికి బుద్ధి చెప్పడానికి, లేదా వారిని పరీక్షించడానికి దేవుడు ఇలాంటి పరిస్థితులను, దుఃఖాన్ని, అవమానాన్ని, బాధను, కన్నీరుని ఇస్తాడు. కానీ ఎవరిని కూడా జీవితకాలం అలా వారిని దుఃఖసాగరంలో ముంచివేయాలనేది దేవుని ఉద్దేశం కాదని మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అనేటువంటి మాటను, ఈ వాగ్దానమును గుర్తుపెట్టుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు ప్రేమగలవాడు, మంచివాడు, నమ్మదగినవాడు. ఒకవేళ ఈ రోజున మీరు ఏ స్థితిగతుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. మీరు ఒకవేళ ఎట్టి అవమానమును, ఎట్టి దుఃఖమును ఎదుర్కొంటున్నారో, ఎట్టి నేరమును ఎదుర్కొంటున్నారో, ఎటువంటి సమస్యను ఎదుర్కొంటున్నారో, ఎటువంటి కన్నీరుని ఎదుర్కొంటున్నారో, ఎటువంటి బీదరికమును ఎదుర్కొంటున్నారో సమస్తమును ఎరిగినటువంటి దేవుడున్నాడు. ఆయన మార్గములో, ఆయన సన్నిధిలో నిందారహితులుగా మనం నడుస్తూ ముందుకు సాగుతున్నప్పుడు తగిన సమయమందు హెచ్చించేటువంటి దేవుడు ఆయన. మీ పరిస్థితులు, నా పరిస్థితులు మార్చగలిగిన వాడు, మారవగలిగిన వాడు. కాబట్టి ప్రార్థన చేసుకోండి, దేవుని మీద ఆధారపడండి. ఇవాళ ఉన్న స్థితిగతులే స్థిరమని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు గొప్ప మార్పుని మన జీవితాల్లో, మన కుటుంబాల్లో తీసుకురాగలడు కదా. కాబట్టి మీ కుటుంబంలో మీరు ఎదురు మీరు ఎదుర్కొంటున్నటువంటి కన్నీటి సమస్యలు, ఎదుర్కొంటున్న అవమానము, ఎదుర్కొంటున్నటువంటి రోగం, ఎదుర్కొంటున్నటువంటి బాధ, నింద ప్రతిదీ కూడా దేవుడు తొలగించి నిత్యానందము, ఆనందము, సంతోషము, ఆరోగ్యము, ఆయుష్ మీకు సమృద్ధిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలయ్యా. మా అవమానము తొలగించి, నింద తొలగించి, దుఃఖాన్ని తొలగించి, అయ్యా దుఃఖానికి ప్రతిగా పూదండను ఇస్తానంటున్నావు, బూడిదకు ప్రతిగా పూదండను ఇస్తానంటున్నావు, నిత్యానందము వారి తలల మీద ఉండునంటున్నావు ప్రభువా. నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నిజంగా ఈ రోజుల్లో అయ్యా నా తండ్రి కుటుంబాల్లో గొడవలు, సమస్యలు, నాయన వ్యాపారంలో గొడవలు, సమస్యలు, నాయన రాజకీయాల్లో గొడవలు, సమస్యలు, మనిషి నాయన కలవరంలోనికి దిగజారిపోతున్నటువంటి గడియలు, రోజులు ఇవి. కానీ నిన్ను నమ్మిన వారు, నీ మార్గంలో నిలిచిన వారు, నిన్ను వెంబడించేవారు మా తండ్రి నిత్యానందము చేత, నిత్య సంతోషము చేత, నిత్య సుఖ సౌభాగ్యముల చేత నాయన నా తండ్రి వర్ధిల్లగలడని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ రీతిగా ప్రతి ఒక్కరికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం, మీ సన్నిధి దయచేయమని వేడుకుంటున్నాం, మీ కనికరం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. మీ పాదాలకు స్తోత్రాలు. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ అన్ని విషయాల్లో నీ కృపను, దయను కోరుకుంటూ నాయన బిడ్డలందరినీ దీవించమని, ఈ మాటలు వింటున్న వారి కుటుంబాల్లో ఆదరణ, నెమ్మది, సమాధానం అనుగ్రహించమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాల్లో ఉన్న కన్నీరు తొలగిపోవడానికి సహాయం చేయండి, బీదరికం తొలగిపోవడానికి సహాయం చేయండి, ఆకలి కేకలు ఆగిపోవడానికి సహాయం చేయండి. భోజనం లేమిలు ఎంతమంది బాధపడుతున్నారు దేవా, వారికి మంచి భోజనం ఇవ్వండి. రోగాల చేత పీడింపబడే వారిని దయచేసి స్వస్థపరిచి వారికి ఆరోగ్యం ఇచ్చి వారిని ఆనందింపచేయండి ప్రభువా. ఎంతమంది త్రాగుడికి బానిసలై, ఎంతమంది దొంగతనాలకు, పాపాలకు, వ్యభిచారాలకు బానిసలై కుటుంబాల్లో అయా గలిబిలులు, గొడవలు, సమస్యలు నాయనున్నాయో వాటన్నిటిని దూరపరిచి నాయన నీతితో కూడిన భక్తి, ఆయా నీతితో కూడిన జీవితాలు, యథార్థతో కూడిన జీవితాలు, నమ్మకత్వంతో కూడిన జీవితాలు బిడ్డలకు మీరు అనుగ్రహించి మహిమ పొందమని వేడుకుంటున్నాం. కుటుంబాల్లో పరసంబంధమైన ఆశీర్వాదము, పరసంబంధమైన ఆనంద సంతోషాలతో నింపండి. మీ మహిమార్థమై కుటుంబాలను దీవించండి. ప్రతి శోధన తొలగించి మేలుతో నింపండి. యేసునామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. Thank you. Praise lord అండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాక్యం షేర్ చేయండి.
అదే రీతిగా ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారైతే ఈరోజు సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. నా ప్రోత్సాహం కొరకుగా లైక్ కొట్టండి. ప్రభు చిత్తం అయితే మరలా రేపు కలుసుకుందాం. Thank you. God bless you.